మీ Abhiruchi.
Jonnaravva Payasam మనం తయారు చేసుకోబోతున్నాం అండి. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. Jonnaravva Payasam తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: జొన్న రవ్వ 1 కప్పు, పాలు అర లీటర్, క్యారెట్ తురుము అరకప్పు, డ్రై ఫ్రూట్స్ 20 గ్రాములు, బెల్లం తురుము 1 కప్పు, యాలకుల పొడి 1 టీ స్పూన్, నెయ్యి 2 టేబుల్ స్పూన్లు.
సో పాయసం అనగానే డ్రై ఫ్రూట్స్ కంపల్సరీగా ఉంటాయి. సో ముందుగా అవి వేయించేసుకుందాం.
ఓకే, వేయించేసుకుందాం. రాజుగారు, ఒకవేళ జొన్న రవ్వ దొరకకపోతే?
మామూలుగా మనకు మార్కెట్లో జొన్నలు దొరుకుతాయి కదండి. సో వాటిని మనం కొంచెం మిక్సీ పట్టేసి కొంచెం రవ్వ రవ్వగా ఉన్నప్పుడే తీసేసి మనం అలా కూడా వాడుకోవచ్చు.
ఓకే, అంటే కొంచెం ఎండబెట్టుకొని ఆ తర్వాత మిక్సీ పట్టుకుంటే ఫైన్గా అవుతుంది కదా.
అవునండి. సో ఇక్కడ నేను ముందుగా జొన్న రవ్వను కొద్దిగా వేయించి పెట్టేసుకున్నాను అండి, నూనె లేకుండా ఏమీ లేకుండా వేయించి పెట్టేసుకున్నాను.
ఏమీ లేకుండా వేయించి పెట్టేసుకోవాలి. ఓకే, అంటే ఎందుకని ఇలా వేయించుకోవాలండి బిఫోర్గా?
కొంచెం టేస్ట్ బాగా వస్తుంది.
అవునా?
ఓకే, డ్రై ఫ్రూట్స్ ఇప్పుడు చాలామంది మనం అంటే ఉప్మా చేసుకున్నా లేదా ఏదైనా పాయసం చేసుకున్నా కూడా సేమియా కానీ లేదా రవ్వ కానీ కొంచెం వేయించుకుంటారు కదా. సో అప్పుడు కొంచెం టేస్ట్ బాగా వస్తుంది అలా చేసుకోవడం వల్ల.
ఓకే రాజుగారు, ఇక్కడ మనం పాయసం చేసుకుంటున్నాం కదా, జొన్న రవ్వతో ఉప్మా కూడా చేసుకోవచ్చా?
చేసుకోవచ్చండి.
అంటే ఎక్కువగా డాక్టర్స్ సజెస్ట్ చేస్తుంటారు కదా డయాబెటిక్ పేషెంట్స్కి జొన్నలు ఎక్కువగా తినాలి, రాగులు తినాలి అని చెప్పి.
అవునండి.
అండ్ హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది జొన్నలు.
ఎస్,
చక్కగా మనం ఒక హెల్తీ పాయసం ఈరోజు చూడబోతున్నాం.
అవునండి. సో అలాగే దీంట్లో మనం బెల్లం వాడుతున్నాం పంచదారకు బదులుగా.
బెల్లం. ఓకే,
సో కావాల్స్తే పంచదారతో కూడా చేసుకోవచ్చు.
అవునా?
ఓకే అండి, ఇంకాస్త నెయ్యి వేసుకొని ఇక్కడ దీనికి ఇంకాస్త ఏంటంటే మనం టేస్టీగా రావడానికి క్యారెట్ తురుము.
ఓకే, క్యారెట్ యూస్ చేస్తున్నారా?
ఓకే, ఇది కూడా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి.
ఓకే,
సో కొద్దిగా వేగాలి మనకు.
ఇది వేగాల.
అయిపోయిందండి. సో ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న జొన్న రవ్వ, సో అలాగే పాలు.
జొన్న రవ్వ, పాలు. అంటే జొన్న రవ్వ యాడ్ చేసుకున్న వెంటనే మనం ఇమీడియట్గా పాలు పోసేయాలా?
అవునండి, ఎందుకంటే ముందుగానే అది వేయించేసి పెట్టేసుకున్నాం కదా
సో జొన్న రవ్వ లైట్ ఎల్లో కలర్లో ఉంది అండ్ ఇదేమో కొంచెం red colour.
Carrot.
Yes,
so మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
ఎందుకంటే జొన్న రవ్వ ఉడికిన తర్వాత కొంచెం థిక్గా ఉంటుంది కదా.
అవునండి. సో అలా అంటే కొంచెం ముద్దలు ముద్దలుగా వస్తుంది.
ఓకే, అంటే ఈ Jonnaravva Payasam మీరు తయారు చేసుకునే ముందు కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే జొన్న రవ్వ ఉడికిన తర్వాత ముద్దలు ముద్దలుగా ఉంటుంది కాబట్టి ఇట్లా కలుపుతున్నారనుకోండి, సో చక్కగా ఫైన్గా వస్తుంది.
అంటే మనకి రవ్వ ఉడికిన తర్వాత అప్పుడు మనం బెల్లం యాడ్ చేయాలి.
ఓకే, ఉడకక ముందే యాడ్ చేసుకుంటే
ఉడకడానికి చాలా టైం తీసుకుంటుంది.
టైం పడుతుంది. ఓకే,
ఓకే అండి, దగ్గరకు వచ్చింది కదా.
దగ్గరకు వచ్చింది కదా
సో ఇక్కడ బెల్లం తురుము, కొద్దిగా యాలకుల పొడి.
యాలకుల పొడి. సో బెల్లం యాడ్ చేసాం కాబట్టి ఇది కొంచెం కరిగిన తర్వాత మనకి లూజ్ అవుతుంది కదా.
అవునండి.
ఓకే, సో దగ్గరకు వచ్చింది కదా.
ఓకే అండి, కొద్దిగా నీళ్ళు కూడా వేస్తున్నానండి. సో దీంట్లో డ్రై ఫ్రూట్స్ బాగా కలిపేసి సరింబలోకి తీసేసుకున్నాను.
అంతేనా?
అంతే అండి, రెడీ.
ఓకే,
పైనుండి ఇంకాస్త ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అండి.
ఓకే,
పాయసం రెడీ.
పాయసం రెడీ. మరి కార్వింగ్?
అది కూడా చేసేద్దాం.
సో పైనాపిల్తో ఈరోజు మీరు మాకు చూపించబోతున్న కార్వింగ్ ఏంటి?
చాలా సింపుల్ అండి. ఇది పాట్లా చేసేసి ఇవి లీవ్స్లా చేస్తున్నాం, అలాంటి ఫ్లవర్ వేస్ట్ టైప్లో.
Okay, flowers.
Okay అండి, ఫస్ట్ బేస్ కట్ చేసుకుంటున్నాం.
ఓకే.
సో ముందుగా ఇది చెక్ చేసుకోవాలి. సో తర్వాత ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అండి సో ఘాట్ పెట్టుకుంటున్నాం, అంటే బాటమ్ బేస్ అనమాట దానికి పాట్. ఓకే, సో కాస్త ఒక అంగుళం పైనుండి కొంచెం స్లాండ్గా కట్టండి. సో ఈ పీస్ ఇలా వెళ్ళిపోతుంది.
సో అలా రౌండ్గా కట్ చేసుకుంటూ వెళ్ళాలా?
అవునండి. ఓకే, ఇది బేస్. తర్వాత ఈ కనుపులు ఉన్నాయి కదండి, సో మధ్యలో అలాగే వదిలేసి పైన మళ్ళీ నెక్ తయారు చేస్తున్నాం, పాట్ నెక్. సో ఇదేంటంటే మనకి పాట్ పైన డిజైన్లా ఉండిపోతుంది.
నెక్.
సైజుని బట్టి ఇక్కడ ఒక 2 అంగుళాలు వదిలేస్తున్నాను.
Okay, ఓ
pot neck, pot ఇది బేస్ అండి.
బేస్
సో ఇక్కడ కూడా కనుపులు తీసేస్తున్నాను. అంటే డిజైన్ అదే అక్కడ పాట్ పైన ఉండే డిజైన్ అండి.
మధ్యలో తీయాల్సిన అవసరం లేదండి. ఓకే
పాట్ కూడా కొంచెం డిజైన్ ఉండాలి కదా, సో అలా స్కిన్ వదిలేసాను నేను.
ఓకే,
పాట్ రెడీ,
what ready. అంతే, ఇంత సింపుల్ కార్వింగా?
సింపుల్ అండి.
వావ్, చూస్తున్నారు కదా ఈరోజు రాజుగారు మనకి ఒక బ్యూటిఫుల్ కార్వింగ్ చూపించారండి. చాలా సింపుల్ కదా. సో పైనాపిల్ తీసుకొని కింద కొంచెం మీరు కట్ చేసుకొని అండ్ మొత్తం అంతా కూడా స్కిన్ పైన ఏదైతే ఉందో ఇక్కడ ఇక్కడ క్లియర్ చేసుకుంటే రెడీ అయిపోతుంది ఫ్లవర్స్. ఓకే అండి, చాలా బాగుంది అండ్ చాలా సింపుల్గా ఉంది. పైన ఏమో న్యాచురల్గా ఉన్నాయి అన్నీ, మనం ఏం అరేంజ్ చేయకుండానే.
అవునండి, లీవ్స్. ఎస్.
ఓకే, So with payasam ready.
Yes.
Dhanurmasa దివ్య ప్రసాదం Jonnaravva Payasam రెడీ అయిపోయిందండి.
మీ Abhiruchi.